హలో అండి, నేను జాన్, డిజైనర్ కమ్ మాస్టర్ని. ఈరోజు నేను ఈ ఐరన్ బాక్స్ చూపిస్తాను. అంటే ఇప్పుడు ప్రజెంట్ నేను వాడే ఐరన్ బాక్స్ అనమాట ఇది. సో దీని లోపల మనకి ఇది కంపెనీ వచ్చేసి సిల్వర్ స్టార్ ఉంటుంది. సిల్వర్ స్టార్ అంటే కొంచెం పర్లేదు, స్టార్టింగ్ నుంచి ఇవే ఉన్నాయి కంపెనీలు. సో అంటే మధ్యలో చాలా వచ్చినాయి కానీ పెద్దగా ఏం సక్సెస్ అవ్వలేదు. దీని దగ్గర ఉన్న మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే నడిస్తే 2-3 సంవత్సరాలు కంటిన్యూస్గా నడుస్తుంది, లేదంటే ఎప్పుడు పాడైపోతుందో తెలీదు. దీనికి వారంటీ గ్యారంటీ ఏమీ ఉండవు. సో దీంతోపాటు ఆ పైన తగిలిచ్చాం కదా ఒక సెటప్, ఆ సెటప్ ఉంటుంది. అంటే ఒక ట్యాంక్ ఇస్తారు 5 లీటర్స్ది. ఆ ట్యాంక్లో మనం వాటర్ పోసుకుని ఆ పైప్ని దీనికి కనెక్ట్ చేసుకోవాలి. సో ఇది కంపెనీ. దీని లోపల ఏముండదు, ఒక ఐరన్ బాక్స్ ఇస్తారు, దాంతోపాటు ఒక ట్యాంక్ ఇస్తారు అంతే. చూపిస్తాను, ఇది ట్యాంకు. సో ఈ ట్యాంక్ ఇది దీంతో పాటు వచ్చిందనమాట, కొత్తది. పాత దాని ఉన్నదే పైన అట్లా ఉంచేసాం దాన్ని. దీని లోపల చూసారు కదా, ఇది ట్యాంకు. దాని లోపల పైపు అవన్నీ పెట్టిస్తారు అంతే. ఇది మార్కెట్లో రేటు 3200 ఉంది. దీంతో పాటు ఒక ఐరన్ బాక్స్ పెట్టుకోవడానికి ఒక ప్లేట్ కూడా ఉంటుంది, అంటే హీట్ని ఆగడానికి. సో ఇది వచ్చేసి మనకి ఆ ప్లేట్ విడిగా తీసుకోవాల్సి ఉంటుంది మనం. ఈ ప్లేట్లో 2 టైప్స్ ఉంటాయి. ఒకటి 150 రూపాయలది నార్మల్ ఉంటుంది. ఇదేమొచ్చేసి అంటే దానికి అల్యూమినియంతో ఫిక్స్ అయి ఉంటుంది. ఇదేమో కొంచెం ఓన్లీ ప్లాస్టిక్ ఉంటుంది, స్ప్రింగ్స్ ఉంటాయి రెండు. ఇది కొంచెం చాలా మందంగా ఉంటుంది, 1 ఇయర్ వరకు నడుస్తుంది ఇది. ఇది వచ్చేసి 300 రూపాయలు అది దాని రేటు. ఈ ప్లేట్ దీంతో పాటు ఇస్తారనమాట. ఇప్పుడు వచ్చేసి ఇది ఫీజింగ్, నేను వాడేది కాటన్ ఫీజింగ్. ఇది కోట్ ఫీజింగ్ కూడా అంటారు దీన్ని, కోట్ ఫీజింగ్ అనే అంటారు అంతే. ఇది కాటన్ ఉంటుంది, దీనిలో పాలిస్టర్ కూడా దొరుకుతాయి మీకు, అన్ని మెటీరియల్ షాప్స్లో దొరుకుతాయి, అంటే tailoring మెటీరియల్ షాప్స్లో దొరుకుతాయి. ఇది మీటర్ వచ్చేసి 120 రూపాయలు ఉంది ప్రజెంట్ రేటు, 120. ఇది క్రాస్గా కట్ చేసి నేను ఇప్పుడు నెక్కలు కంటిస్తున్నాను కదా, నేను వాడే మెటీరియల్ ఇదే. దీనిలో లైక్రా ఫీజింగ్ కూడా ఉంటుంది. ఎప్పుడన్నా ఈ జార్జెట్ ఫ్రాక్స్ ఇలాంటివి వచ్చినప్పుడు బాడీకి మొత్తం అంటించి అవి వాడతాను అనమాట లైక్రాది. ఇదైతే కాటన్ది, కొంచెం మందంగా ఉంటుంది. దీనిలో పాలిస్టర్ కూడా ఉంటుంది. నేను వాడేది అయితే కాటన్ అనమాట. మీకు కావాలంటే పాలిస్టర్ కూడా తీసుకోవచ్చు, అది మీ కంఫర్ట్ అంతే. చూసారు కదా, ఇది క్రాస్గా కట్ చేసి వేస్తాను అనమాట.
Thank you.